నల్గొండ జిల్లా ఎస్పీ గౌరవ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు బుధవారం నుంచి జిల్లా వ్యాప్తంగా అన్ని పెట్రోల్ బంకుల్లో నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధనను ఖచ్చితంగా అమలు చేయాలని పోలీసులు నిర్ణయించారు. రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే ప్రధాన లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో నల్గొండ టూ టౌన్ ఎస్ఐ సైదులు పట్టణ పరిధిలోని పలు పెట్రోల్ బంకులను ప్రత్యక్షంగా సందర్శించి బంక్ నిర్వాహకులతో సమావేశమయ్యారు.
పెట్రోల్ బంకులు చూస్తున్నారా? అందరు పెట్రోల్ బంక్ ఓనర్లతోని అక్కడ ఉన్న మేనేజర్లతోని హెల్పర్లతో మీటింగ్ పెట్టడం జరిగింది. సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఆయన పెట్టలేదని చెప్పేసి మీరు ఎందుకు పోయారా అని గొడవ పెట్టుకుంటే మీ మీద కేసు చేస్తాం. ప్రతి బ్యాంకులో కెమెరాలు ఉంటాయి, ఫ్లెక్సీలు ఉంటాయి. ముందస్తుగా ఏమని పెట్టినాం? హెల్మెట్ ధరించని యెడల ద్విచక్ర వాహనదారులకు పెట్రోల్ పోయబడదు.
పెట్రోల్
ఇట్టి విషయంలో ఎవరైనా వా బంకు యజమానులతో కానీ పంపు గన్ వాళ్ళు ఉంటారు కదా, పంపు ఆపరేటర్స్తో కానీ ఎవడన్నా సూపర్వైజర్తో కానీ ఆ స్వాములు కూడా ఎవరన్నా గొడవ దిగినట్లయితే కఠిన చర్యలు తీసుకోండి.
ఆపరేటర్స్
ఎవిడెన్స్ అంతా ఉంటుంది. ఎందుకంటే బంకులో ఏ బంకులో సీసీ కెమెరా లేని బంకు ఉండదు. చూడండి, వాళ్ళతో గొడవ పడకండి, వాళ్ళకి సహకరించండి, పోలీసు వాళ్ళు చెప్పిన నియమాలు పాటించండి.
అన్నిట్లో
ఇది మీకోసమే, మా ఇంట్రెస్ట్ ఏం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హెల్మెట్ క్యారీ చేయండి. మీరు ఎందుకు క్యారీ చేస్తలేరంటే సర్లే పోలీసు వాళ్ళు చూసి చూన్నట్టు చూస్తారు. మీరు ఎప్పుడైనా బెంగళూరు పోయిర్రా?
పోలే.
అంటే విన్నాను సార్, ఇద్దరికి బైక్ మీద ఉన్న ఇద్దరికి కూడా హెల్మెట్ కంపల్సరీ అని.
బెంగళూరులో ఎట్లుంటుంది? పిలియన్ రైడర్ కూడా పెట్టుకుంటాడు. ఇగో ఈమె ఉన్నదనుకో, ఈమె కూడా పెట్టుకుంటాడు. ఇద్దరు పెట్టుకుంటారు. ఆడ పెట్టుకోకపోతే ఫైన్. ఎట్లుంటాయి ఫైన్లు? వెయ్యి రెండు వేలు వేసేస్తారు, నిలబెట్టి కట్టిస్తారు. చెయ్యాలంటే ఏమంటారు చెప్పనా? ఇంకో ఈయన ఏమంటాడు, నేను ఆర్టీసీ డ్రైవర్ని సార్ అంటాడు. ఇంకో ఆయన ఏడు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఏడి, ఆయన ఎలక్ట్రిసిటీ. నేను చెప్పేది నువ్వు అంటే మేము ఎమర్జెన్సీ సర్వీస్ సార్ అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, సార్ నేను పొద్దున్నాక పనికి పోయేస్తున్నా, నాకు పొద్దున్నాక కష్టపడితే వచ్చేది ఐదు వందలే, మళ్ళీ దీంట్లో మీరు